Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ పంచాయతీ ఎన్నికల కానుకగా ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. ఒకేసారి రెండు పథకాలను అయితే అమలు చేయబోతుంది. ఎందుకంటే ఈ పంచాయతీ ఎన్నికలు వచ్చి ఎన్నికల కోడ్ రావడం వల్ల ఈ పథకాలను విడుదల చేయలేకపోతున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇప్పటికే చెప్పింది. మరి ఎన్నికల కోడ్ అనేది ముగిసిన తర్వాత ఒకేసారి రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా ఈ రెండు పథకాలను అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అనేక పథకాలను అయితే అందిస్తూ ఉంది. అంటే అనేక విధాలుగా కూడా వారికి మేలు చేస్తూ ఉంది. అనేక విధాలుగా కూడా వారికి మేలు చేస్తూ అనేక పథకాల ద్వారా కూడా వారికి లబ్ధిని చేకూరుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా ఈ పంచాయతీ ఎన్నికల కానుకగా మరొక రెండు పథకాలను విడుదల చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే మనకు cm revanth reddy గారు ఈ పథకాలపైన సమీక్ష చేసి మనకు అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేశారు. మరి ఎన్నికల తర్వాత మనకు మీ మీటింగ్ కూడా ఉంటుంది, కేబినెట్ మీటింగు. కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ పథకాలకు సంబంధించిన నిధులను కేటాయించి ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎందుకంటే ముందుగానే ఈ పథకాల గురించి, ఈ రేషన్ కార్డుల గురించి, పెన్షన్ల గురించి, వీటన్నిటి గురించి మనం తెలుసుకుంటే అందరికంటే ముందే మనం దరఖాస్తు చేసుకోవడానికి మనకు ఒక అవగాహన ఉంటుంది. దానివల్లే మనకు ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలి. మరి రేషన్ కార్డులకు సంబంధించి ఒకేసారి రెండు పథకాలు ఏవి అమలు కాబోతున్నాయి, ఎవరికి అమలు చేస్తారు, ఎవరికి అమలు చేయరనే విషయాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తు ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ దోస్తులకు, బంధువులకు ఈ యొక్క వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే ఇట్లా లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు ప్రతి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు వీడియో రూపంలో, అది కూడా మీ ఫోన్లోనే మీరు తెలుసు చూసి తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకోసం తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి కనుక వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుల కోసం గత పదిహేను ఏళ్ళ నుంచి ఎదురు చూసినటువంటి వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులను ఇచ్చి వారికి సంక్షేమ పథకాలను అమలు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి పంచాయతీ ఎన్నికల కానుకగానే మరొక రెండు పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేస్తూ వారికి మరింత మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకి రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా ఇక్కడ మనకు తెలంగాణ ప్రభుత్వం నేరుగా ఈ రెండు పథకాలను కూడా అమలు చేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఈ ఎన్నికల తర్వాత, అంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది, ఇప్పుడు ఏ పథకాలు కూడా అమలు చేయడానికి వీలు కాదు. అలాగే ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ కూడా పూర్తయింది. ఇక ఎన్నికలు జరగబోతున్నాయి ఈ నెల పదిహేను పదహారు తారీఖుల్లో. మరి ఎన్నికల నేపథ్యంలో ఈ పథకాలను అమలు చేయాలంటే వీలు కాదు కాబట్టి మనకు దానికంటే ముందు అంటే తర్వాత ఈ రెండు పథకాలను విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో మొట్టమొదటిగా మనకు అమలయ్యేటువంటి పథకం పెన్షన్లు. గుర్తుపెట్టుకోండి, ఈ ఆసరా పింఛన్లను ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. ఇప్పటి వరకు కూడా పాత ఆసరా పింఛన్లనే ప్రభుత్వం విడుదల చేస్తుంది. అందులోనూ రెండు వేల పదహారు రూపాయల పింఛను, అలాగే మనకు నాలుగు వేల పదహారు రూపాయల పింఛను ఇస్తున్నారు. అంటే పింఛన్ల పెంపు కూడా చేయలేదు ప్రభుత్వం. మనకు పాత పింఛన్లే ఇస్తున్నా కానీ పింఛన్ల పెంపు అనేది చేయకుండా ఇక్కడ మనకు లబ్ధిదారులకు అవకాశం అయితే ఇచ్చింది. మరి ఇప్పుడు ఈ పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. ఈ పంచాయతీ ఎన్నికల తర్వాత పింఛన్ల పెంపు మరియు అలాగే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ముఖ్యంగా ఇప్పటికే మనకు వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, మనకు వికలాంగుల పింఛన్ కానీ వీళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నాం ఈ పింఛన్లకు ఎప్పుడు ప్రభుత్వం అవకాశం ఇస్తుందా అని. అలాగే గత ప్రభుత్వంలో కూడా చాలామంది అప్లై చేసుకున్నారు ఈ పింఛన్లకు. అప్లై చేసుకుని ఈ పింఛన్లు రాక వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారికి అలాగే ఇప్పుడు కొత్తగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఈ నెల చివరిలో లేదా వచ్చే నెల మొదటి వారంలో మీరు జనవరిలో దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతుంది. వృద్ధాప్య పింఛన్కి అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్, ఓటర్ ఐడి సిద్ధంగా పెట్టుకోండి. వితంతు పింఛన్కి అయితే మీ భర్త డెత్ సర్టిఫికేట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ ration card, voter I D, income certificate సిద్ధంగా పెట్టుకోండి. ఇక నాలాంటి వికలాంగుల పింఛన్కైతే కనుక సదరం సర్టిఫికేట్, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే యూడిఐడి కార్డు, Ration card, Aadhaar card, voter I D, income certificate ఇవి సిద్ధంగా పెట్టుకోండి. ఇలా ఏ రకాల పింఛన్కు అప్లై చేసుకోవాలన్నా దానికి సంబంధించిన ప్రూఫ్స్తో ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకుంటే మీకు ఈ యొక్క ప్రభుత్వం మనకు ఈ యొక్క పింఛన్లను అయితే ముందుగా పంపిణీ చేస్తామని చెబుతుంది. అంటే పింఛన్ల పెంపు అనేది చేస్తాం ముందుగా, తర్వాత కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతుంది. కాబట్టి ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు పింఛన్ల పెంపు కూడా ఉంటుందండి. ఇప్పుడు ప్రస్తుతానికి రెండు వేల పదహారు రూపాయల పింఛను మాత్రమే ఇస్తున్నారు. మరి ఇప్పుడు అలా కాకుండా రెండు వేల పదహారు రూపాయలు కాకుండా నాలుగు వేలు ఇస్తారు. మరి నాలుగు వేల పదహారు రూపాయల పింఛను తీసుకునేటువంటి వారికి ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మొట్టమొదటిగా రేషన్ కార్డు కలిగినటువంటి వారికి ఈ పంచాయతీ ఎన్నికల తర్వాత మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించడం. నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ని రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉంటే మీరు కొత్త పింఛన్ల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాలను గమనించండి. రేషన్ కార్డు తప్పనిసరి అండి. రేషన్ కార్డు లేకపోతే మీకు ఈ పింఛన్కి అప్లై చేసుకోలేరు. కాబట్టి ఎవరైనా సరే ఈ కొత్త రేషన్ కార్డు కనుక లేకుండా ఉన్నా, అలాగే రేషన్ కార్డు ఉండి కూడా అందులో మీ పేరు లేకుండా ఉంటే మీరు వెంటనే యాడ్ చేసుకోవడం కానీ లేదా కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడం కానీ చేయండి. మీకు పది పదిహేను రోజుల్లోనే ఈ కొత్త రేషన్ కార్డులు ఆన్లైన్లో మీకు కనిపిస్తాయి. కాబట్టి ఈ విధంగా చేయండి. మొట్టమొదటిగా ఈ పథకం అనేది అమలు అవుతుంది. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా, ముఖ్యంగా అన్ని కులాల వారికి కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఆల్రెడీ నేను ఈ పథకానికి సంబంధించిన డీటెయిల్ వివరాలన్నీ కూడా దీనికంటే ముందు వీడియోలో నేను అప్డేట్ అయితే చేయడం జరిగింది. మరి అప్డేట్ చేసుకుని అంటే ఆ వీడియో చూసి మీరు ఈ పథకానికి కావాల్సినటువంటి దరఖాస్తులు ఏంటి, ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెప్పేసి అప్డేట్స్ అన్ని కూడా మీకోసం నేను అందించాను. అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు ప్రభుత్వం అనేక పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది. మరి మన కూటమి ప్రభుత్వం చాలా, మన తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాలను అమలు చేసేందుకు సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి కూడా మీరు అప్లై చేసుకోండి. ప్రభుత్వం చాలా అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. ఇక ration card, Aadhaar card, bank account, phone number అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ తప్పనిసరిగా చేసుకోవాలంటే మీరు మహిళలు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ను లింక్ చేయాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. లేదా మీరు ఏం చేస్తారంటే మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. ఇటీవల ఖమ్మం జిల్లాలో కూడా చాలామంది మహిళలు ఈ యొక్క పథకం కోసమే రెండు వేల ఐదు వందల రూపాయల పైసలు ఇస్తారంట అని అకౌంట్లు అనేది ఓపెన్ చేసుకోవడం జరిగింది. కానీ ఇంకా అధికారికంగా ప్రకటన రాలేదు. మరి పంచాయతీ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అనేక ఏర్పాట్లు చేస్తుంది. ఈ పంచాయతీ ఎన్నికల తర్వాత ఫ్రీ అయిపోతుంది కాబట్టి గవర్నమెంట్ మనకు ఈ పథకాలన్నింటినీ కూడా అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. మరి రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా ఈ విధంగా ఈ పంచాయతీ ఎన్నికల తర్వాత ఈ పంచాయతీ ఎన్నికల కానుకగా ఈ రెండు పథకాలను కూడా అమలు చేసి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి మన కుటుంబ ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేటు. వీడియో నాకు లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.